Hello, good evening friends, how are you all? ఈరోజు టాపిక్ పాపం పుణ్యం. అయితే చాలామంది ప్రజలు సెంటిమెంటల్గా ఈ పాపం పుణ్యం అనే పదాలు వాడుతుంటారు ఎక్కువ. అసలు ఈ పాపం పుణ్యం అనేటివి నిజంగానే ఉన్నాయా? అసలు ఇవేంటి పాపం పుణ్యం అనేటి అబద్ధమా నిజమా అనేది ప్రతి ఒక్కరికి ప్రజల్లో ఈ యొక్క మనోభావంగా భావిస్తారు. అసలు నిజానికి చెప్పాలంటే ఈ పాపం పుణ్యం అనేటి అబద్ధాలు, మోసపూరిత మాటలు. కొందరు స్వార్థ స్వార్థ పురుగులు దానాలు చేయడం వల్ల పుణ్యం వస్తుంది, ఏం చేయకుండా వారు దానాలు చేయకుండా ఉన్న వారికి వారికి పాపం తగులుతుందని సృష్టించారు ఈ బ్రాహ్మణులు. స్వార్థం కోసం వారు ఎన్నైనా చెప్తారు ఈ కల్పితాలు. ఏంటంటే ఈ రామాయణం, భగవద్గీత, ఇతిహాసాలు, పురాణాలు ఇలా చరిత్ర చూసుకుంటే ఇవన్నీ ఈ విధంగా చెప్తున్నాయి. ఏంటి, దానం చేయడం వల్ల మీకు పుణ్యం కలుగుతుంది, దానం చేయకుండా ఉంటే మీరు ఎప్పటికైనా మీకు పాపం చుట్టుకుంటుంది అనే మాటలు ప్రజల్లో ఈ మెదడులో గట్టిగా పాతుకుపోయినాయి. కానీ నిజానికి తెలుసుకుంటే ఈ పాపం పుణ్యం అనేటివి అబద్ధాలు, మోసపూరిత మాటలు, కొందరు స్వార్థం కోసం వారు రాసుకున్నటువంటి ఈ కల్పితాలు. బ్రాహ్మణులకు ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో వారికి పుణ్యం తగులుతుందని, వారి చచ్చాక స్వర్గానికి వెళ్తారని, స్వర్గంలో రంభ ఊర్వశి మేనక వారు వారు అక్కడ సంతోషిస్తారని, వీరు చచ్చాక వీరు బ్రతుకున్నప్పుడు మీరు దాన ధర్మాలు చేసిన వాళ్ళు ఈ బ్రాహ్మణులేమో ఇక్కడ సంతోషిస్తూ వారు వీరి యొక్క ధనాన్ని వీరు దానాల రూపంలో తీసుకుంటూ అడుక్కుంటూ వీరేమో ఇక్కడ సంతోషపడితే వారు చచ్చాక స్వర్గానికి వెళ్ళి రంభ ఊర్వశి మేనకతోటి సంతోషిస్తారని ఒక కల్పితం చెప్పి వారిని ప్రజలను అట్లా ఒక సెంటిమెంటల్ పెట్టారు, మీకు పుణ్యం వస్తుందని. ఇది వారు చేసినటువంటి. అయితే ఎవరైతే వారి సంపదలో చిల్లి గవ్వ కూడా ఇవ్వరో వారికి పాపం తగులుతుందని, వారు నరకానికి వెళ్తారని, వారికి నూనెలు వేయిస్తారని అనే కల్పితాలు వారికి చెప్పి ప్రజలను ఒక సెంటిమెంటల్ను వారికి మెదడులో ఈ గట్టి ఎక్కించారు. ఇవి అసలు నిజానికి చెప్పాలంటే ఇవి మనకు పాపం పుణ్యం అనేటి మనకు ఈ పాపం పుణ్యం అనేటి కల్పనలు, ఇవన్నీ అభూత కల్పనలే. అంటే మోసపూరిత మాటలు. కొందరు ఈ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు స్వార్థంగా రాసుకున్నటువంటి వారికి ఏ పని చేయడం రాక ఎటువంటి కష్టార్జితం తెలియదు. వాళ్ళకి ఇప్పటికి కూడా ఒక గుళ్ళో కూర్చొని అర్చనలు చేసుకోవడం, ఉన్న దగ్గర పెద్ద పెద్ద పుట్టాలు వేసుకోవడం, అంటే వారికి శ్రమించడం తెలియదు అప్పట్లో, అప్పటి ముచ్చటెత్తున్నా. కాకపోతే ఏంటంటే వారికి ఇప్పటికి కూడా ప్రస్తుత కాలానికి కూడా వారికి ఇంటికి వస్తే ఏదైనా పూజలు చేస్తే వారికి బట్టలు డబ్బులు తీసుకోకుండా ఉండలేరు. పక్కా వారు ఏదో మంత్రాలు చదువుతారు, ఆ మంత్రాలు ఎవరికి అర్థం కాదు సంస్కృతంలో. కాకపోతే వారు తలాడించి ఓం స్వాహ అనగానే వారికి మంగళారతులు వారికి వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చి బట్టలు పెట్టడం, పండ్లు ఫలాలు ఇవ్వడం, బియ్యం ఇవ్వడం, పప్పులు ఇవ్వడం, ఇవన్నీ అసలు ఎవరు ఎక్కడ రాసిరు? భారత రాజ్యాంగంలో రాసిరు ఇవ్వాలని. ఈ వీళ్ళు బ్రాహ్మణులు బ్రాహ్మణులు వచ్చేసి ఇలా సొంతంగా స్వా స్వార్థపూరితంగా రాసుకున్నారు, ఇలా ఇవ్వాలని, ఇవ్వకుంటే మీరు పాపం తగులుతుంది మీకు అనే మాట వాళ్ళకి ప్రజలు గట్టిగా పాతుకపోయింది. కాకపోతే నిజానికి చెప్పాలంటే ఆ మంత్రాలు చదవడం వల్ల మీకు ఎటువంటి ఉపయోగం లేదు, ఆ దాన ధర్మాలు చేయడం వల్ల మీకు ఎటువంటి పుణ్యము రాదు, పాపం రాదు. అసలు పుణ్యం పాపం అనేటివి లేవు భూమి మీద. భూమి మీద ఒకటే రెండే ఉన్నాయి, మంచి చెడు. మంచి చేసిన వారు ఎప్పుడైనా కానీ వారికి వారి వ్యక్తిగతంగా వారికి తెలుస్తుంది. చెడు చేస్తే మన దేశంలో భారత రాజ్యాంగం ఉంది, భారత రాజ్యాంగం ప్రకారం వారికి ఎటువంటి శిక్షలు వేయచ్చు చెడు చేస్తే, దానికి తగ్గటువంటి పౌర హక్కులు ఉన్నాయి, జైల్లో శిక్షించడానికి ఉన్నాయి. దీన్ని బట్టి మనం మంచి చెడులను చూడాలి. కానీ పాప పుణ్యాలు చూసి మీరు ప్రజలారా ఇలాంటి సెంటిమెంట్లను మీరు ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఏదో తాత ముత్తాతలు చెప్పారని మనము ఏవో పురాణాల్లో రాసున్నారని వాటిని మనం నమ్మితే మనం కూడా పప్పులో కాలేసినట్టు అవుతుంది. కావున ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచిస్తే పాపం పుణ్యం అనేటివి మోసపూరిత మాటలు, అబద్ధాలు. మనకు ప్రస్తుతం చూస్తున్న అయితే మంచి చెడు, మంచి చెడుని గ్రహించాలి. కానీ ఈ పాప పుణ్యం ద్వారా వాళ్ళు బ్రాహ్మణులు స్వార్థంగా స్వార్థపూరితం కోసం రాసుకొని వారికి ఏ పని చేతగాక శ్రమించడం తెలియక వారు ఎవరైతే ప్రజలు వారి సంపదలో దానం చేయాలా, సగం మట్టుకు దానం చేయాలా, వారు ఏవి బట్టలు కానీ పండ్లు కానీ ఫలాలు కానీ డబ్బులు కానీ ఏ విధంగా దానం చేస్తే వారు మాత్రమే స్వర్గానికి వెళ్తారు. ఇక చేయని వారైతే వారు వారికి పాపం తగులుతుంది, వారు నరకానికి వెళ్తారు. వారేమో వీరు చచ్చి స్వర్గానికి నరకానికి వెళ్తే వారు వీళ్ళు బ్రతుకున్నప్పుడే వాళ్ళు వీరి యొక్క సొమ్ము తిని వారు ఎంజాయ్ చేస్తారు. ఇది ప్రజలు గమ గమనిస్తలేరు. కష్టపడే తత్వము కష్టపడే తత్వం వారికి లేదు. వారు మన భారతదేశానికి దోచుకుని వచ్చినందుకే విదేశం నుంచి వచ్చిన వారే ఈ ఆర్యు ఆర్యులు. ఆర్యులన్నా బ్రాహ్మణులన్నా వీరు సంస్కృతం మంత్రాలు చదువుకొని వేరే వారికి సంస్కృతం లాంగ్వేజ్ తెలియక అదేదో మంత్రాలు శ్లోకాలు బట్టి బట్టి వారిని ప్రజలను మోసగిస్తూ వీళ్ళొక మీడియేటర్ లాగా దేవుడు కానీ దేవుడు ఒక రాతి విగ్రహానికి దగ్గర కూర్చొని ప్రజలు వస్తే అమాయక ప్రజలు వారి యొక్క కోరికలను మంత్ర రూపంలో దేవుడికి చెప్తే అప్పుడు దేవుడు కనికరిస్తాడు. ఇవి ఇలా ఈ ప్రజలు ఈ కోరికలు ఇలా కోరుకున్నారని. ఎంత విడ్డూరం అసలు. అంటే ప్రజలు మనం ప్రాక్టికల్గా ఆలోచించలేము, ఆలోచిస్తలేం. కానీ మీడియేటర్ ఎందుకు, నువ్వే డైరెక్ట్ నీ దేవుడికి చెప్పచ్చు కదా, నాకు ఇలాంటి కోరికలు ఉన్నాయి నన్ను నెరవేర్చు అని. మధ్యలో నువ్వు పూజారికి చెప్పాలా, బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో ఆ బ్రాహ్మణుడికి చెప్తే ఆ దేవుడు అప్పుడు ఆ చెవిలో చెప్తాడు దేవుడికి బ్రాహ్మణుడు. ఏంటంటే ఇవన్నీ అభూత కల్పనలు, ఇవన్నీ వారు సృష్టించుకున్న స్వార్థం కోసం సృష్టించుకున్నటువంటివి. కావున ప్రజలారా ఒకసారి ఈ పాపం పుణ్యం అనేటివి ఏమి లేవు, అబద్ధం. మన మన దేశంలో మనకు ఉన్నటువంటి మనం చూస్తున్నటువంటి చెడు మంచి అంతే.
మంచి చేసిన వారికి మంచి, చెడు చేసిన వారికి చెడు. ఎటువంటి దానికి అటువంటి శిక్షలు ఉన్నాయి, జైలు శిక్షలు ఉన్నాయి, పౌర హక్కులు ఉన్నాయి. దాన్ని బట్టి మనము చూసుకోవాలి. కానీ ఈ పాపం పుణ్యము, నువ్వు వాడికి వాడి దగ్గర డబ్బు గుంజుకున్నావు నీకు పాపం జరుగుతుంది పుణ్యం జరుగుతుంది అది కాదు. డబ్బు తీసుకుంటే దొంగలిస్తే వారికి కొన్ని శిక్షలు ఉన్నాయి, మరి శిక్షించవచ్చు, కొన్ని హక్కులు ఉన్నాయి. దాన్ని బట్టి నడుచుకోవాలి. కానీ ఈ పాపం పుణ్యం అనేటివి లేవు. అబద్ధాలు, మోసపూరిత మాటలు బ్రాహ్మణులు స్వార్థం కోసం సృష్టించుకునేవి కావున వీటిని మానుతారని ఈ వీడియో ద్వారా చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. వ్యూ అవర్స్ తక్కువ ఉన్నది, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends, bye.